రెగ్యులర్గా చేసుకునే క్యారెట్ హల్వా కంటే ఒకసారి ఇలా కూడా ట్రై చేయండి, చాలా టేస్ట్గా ఉంటుంది. కొంచెం ఇంచుమించు అలానే ఉంటుంది క్యారెట్ హల్వా లాగానే, కాకపోతే కొంచెం ఇంగ్రీడియంట్స్ చేంజ్ చేసుకుంటాము. కోకోనట్ కూడా యాడ్ చేస్తాం ఇందులో. వీడియోలోకి వెళ్ళిపోదాము. ముందుగా ప్యాన్ పెట్టుకొని అందులో మనం ఫస్ట్ గీ వేసుకుందాము. డ్రై ఫ్రూట్స్ ఇందులో వేయించుకోవాలి. నేనైతే ఓన్లీ ఇందులోని జీడిపప్పు, కిస్మిస్ మాత్రమే తీసుకుంటున్నాను. మీకు కావాలంటే ఇందులో బాదం కూడా యాడ్ చేసుకోవచ్చు. ఇవి కొంచెం వేగాక మనం వేరే బౌల్లో తీసి పక్కన పెట్టేసుకోవాలి. ఇలా పక్కన తీసి పెట్టేసుకున్నాం కదండి. ఇప్పుడు నేను పావు కిలోకి కొంచెం ఎక్కువ ఉంటుంది క్యారెట్, అవి తురిమి పెట్టేసుకున్నాను. వాటిని మనం గీలో ఫస్ట్ రోస్ట్ చేసుకోవాలి బాగాన. ఇలా రోస్ట్ చేసుకున్న తర్వాత మనం ఒక ఫుల్ కొబ్బరికాయని తీసుకొని దాన్ని కూడా మిక్సీలో వేసి తురుముకోవాలండి. మిక్సీ పట్టేసింది కోకోనట్ ఉంది కదా, అది కూడా వేసి గీలోని క్యారెట్తో పాటు రోస్ట్ చేసుకోవాలి బాగాన. వీటికి పచ్చివాసన పోయి మంచి స్మెల్ వచ్చినంత వరకు, గీ టేస్ట్ మొత్తం దానికి పట్టేంత వరకు మనం బాగా ఫ్రై చేసుకోవాలి. దీంట్లో మనం హాఫ్ లీటర్ వరకు మరిగించిన పాలు వేసుకోవచ్చు, లేదా పచ్చి పాలు అయినా వేసుకోవచ్చు. వాటర్ కలుపుకున్న పాలు వేసుకొని బాగా కుక్ చేసుకోవాలి దీన్ని. ఇది కుక్ చేసుకోవడానికి ఒక ఫిఫ్టీన్ మినిట్స్ టైం పడుతుందండి. సిమ్లో పెట్టి కుక్ చేసుకుంటాం కదా, కొంచెం మూత పెట్టి మధ్య మధ్యలో కలుపుతూ కుక్ చేసుకోవాలి. దగ్గరుండి కుక్ చేసుకోవాలండి, లేదంటే మూత క్లోజ్ చేసేస్తే పాలు మొత్తం బయటకు వచ్చేస్తుంది. ఇంకా ఇది కుక్ అవ్వాలండి. పాలు మొత్తం ఇంకిపోయినంత వరకు బాగా కుక్ చేసుకోవాలి దీన్ని. పాలు మొత్తం ఇంకిపోయింది కదండి. ఇప్పుడు మనం దీంట్లో మనం షుగర్ కానీ బెల్లం కానీ వేసుకోవచ్చు. నేను ఇందులో షుగర్ వేసే చేస్తున్నాను. హాఫ్ కప్ వరకు షుగర్ పడుతుంది. అంటే క్యారెట్ మనం ఎంత తీసుకున్నామో దానికి హాఫ్ మాత్రమే షుగర్ తీసుకోవాలి. క్యారెట్ ఒక త్రీ కప్స్ తీసుకున్నాం అనుకోండి, షుగర్ ఒక వన్ వరకు వన్ కప్ వరకు సరిపోతుంది. ఇంకొంచెం మీరు ఎక్కువ తింటే వన్ అండ్ హాఫ్ కప్ వరకు షుగర్ పడుతుంది. షుగర్ వేసిన తర్వాత కొంచెం మనకి పలుచగా తయారవుతుంది కదండి షుగర్ వలన. అందులోనే మనకి ఇందులోనే ఫ్లేవర్ కోసం ఎలాచీ పౌడర్ కూడా వేసుకొని ఈ రెండింటిని బాగా మిక్స్ చేసి ఇంకొంచెంసేపు కుక్ చేసుకోవాలి. కొంచెం దగ్గర పడినంత వరకు ఇది కుక్ చేసుకోవాలండి. మనకి కొంచెం ఇందులో గీ ఎక్కువ పడుతుంది. నేను మరో four to five tablespoons ghee వేసుకుంటున్నాను. ఇలా గీ వేసుకుని వేసుకున్న తర్వాత కూడా మనం డ్రై అయినంత వరకు కొంచెం దీన్ని కుక్ చేసుకోవాలి.
మీకు కోకోనట్ ఫ్లేవర్ ఎక్కువ కావాలి అనుకుంటే కోకోనట్ ఎక్కువ వేసుకోవచ్చు. క్యారెట్ ఫ్లేవర్ ఎక్కువ కావాలంటే కొంచెం క్యారెట్ ఎక్కువ తీసుకోవచ్చు. లేదా రెండు ఈక్వల్గా తీసుకున్న టేస్ట్ బాగానే ఉంటుంది. ఇలా డ్రై అయిపోయింది కదండి. ఇంకా మనం డ్రై ఫ్రూట్స్ వేసుకోవాలి వేయించి పెట్టుకునేవి. అంతే అండి, క్యారెట్ కోకోనట్ హల్వా రెడీ అయిపోయింది. వేరే ప్లేట్లో మనం డిష్ అవుట్ చేసుకుందాము. చాలా ఈజీగా సింపుల్గా మంచి స్వీట్ రెసిపీ రెడీ అయిపోతుంది. రెగ్యులర్గా కాకుండా కొంచెం డిఫరెంట్గా ఇలా కూడా చేసుకోవచ్చు. ఇంకా మనం ఇది డ్రై